Central Mechanical Engineering Research Institute అనే సంస్థ ఉన్నట్టు కూడా తెలియదు చాలామందికి. ఇక అందులో ఉద్యోగాలు ఉన్నట్టు ఎలా తెలుస్తాయి, ఏం కొడతామండి? అందుకే ఈ సమాచారం ఎక్కడ కూడా గ్యాప్ ఉండకూడదు, మొత్తం అందిపోవాలని చెప్పి చిన్న చిన్న నోటిఫికేషన్ల దగ్గర నుంచి భారీ నోటిఫికేషన్లు అన్నీ కూడా ఇచ్చేస్తున్నాను. దయచేసి లైక్ చేసి ఒక కామెంట్ ఇస్తే తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగులందరికీ వెళతాయండి. ఈ సెంట్రల్ మెకానికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ITI చదివిన వాళ్ళు 10th తర్వాత ITI చదువుతారు. అందరికీ 60% అబోవ్ ఉంటుంది కదండి. వాళ్ళందరికీ కూడా మెయిన్ బ్రాంచ్లు, ITI main బ్రాంచ్లు ఉన్న వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్యోగం అండి. ఇది ఉండటానికి వెస్ట్ బెంగాల్లో ఉంది, కానీ వెస్ట్ బెంగాల్ వాళ్ళకి ప్రత్యేకమైన ప్రివిలేజీ, రిజర్వేషన్ ఏమీ ఉండదండి. అందరికీ సమానమే. కాకపోతే వాళ్ళకి ముందు తెలుస్తుంది, మనకు తెలియదు. ఇప్పుడు తెలిసిపోయింది కదా, ఇమ్మీడియట్గా అప్లై చేసేయండి. జనవరి సెకండ్ వీక్ దాకా అవకాశం ఉంది కాబట్టి అప్లై చేసేయండి. ఇక ఏజ్ వచ్చి 28 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళందరినీ అప్లై చేసుకోమంటున్నారు. కానీ మన ఓబీసీకి 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకి 5 సంవత్సరాలు రిలాక్సేషన్ ఉంది కదండి. అంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ముందైతే నాకు వస్తుందా నాకు రాదా అని చెప్పి గత కాలం అంతా ఇలాగే గడిచిపోయింది. ఇంక వదిలేయండి దాన్ని. ఎన్నున్నా కానీ నేను ట్రై చేస్తాను, నేను దీనికి ఎలిజిబుల్ కదా, నేను ఎందుకు వదులుకోవాలనుకొని ట్రై చేయండి. ఇక మిగిలిన విషయాలకు వస్తే పేపర్ 1 ఉంటుంది, పేపర్ 2 ఉంటుంది, పేపర్ 3 కూడా ఉంటుందండి. పేపర్ 1 క్వాలిఫై అయితే 2కి తీసుకెళ్తారు, 2, 3 మార్కుల్ని కలిపి మెరిట్ ఇచ్చేస్తారు అన్నట్టు. ముందు ట్రేడ్ టెస్ట్ కూడా ఉంటుందండి. ITIలో ఇంపార్టెంట్ ట్రేడ్స్ ఉంటాయి కదా, మెకానికల్ దగ్గర నుంచి ఎలక్ట్రికల్ దగ్గర నుంచి ఇంపార్టెంట్ ట్రేడ్స్, ఆ ట్రేడ్ టెస్ట్ ఉంటుంది. అయితే పేపర్ 1లో ముందు మామూలుగా జనరల్ స్టడీస్ అంటాం చూడండి, అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్ వగేరా ఇవే ఉంటాయి, గుర్తుంచుకోండి. ఆ తర్వాత తర్వాత ఇక ట్రేడ్ టెస్ట్ వగేరా ఉంటాయి కదండి. సో ఇక్కడ ఎక్కువ ఆలోచించొద్దు. ముందు ఓ భారీగా ఉంటుంది ఎగ్జామ్, వాళ్ళేమో భారీగా ఎక్స్పెక్ట్ చేస్తారు అనుకుంటారేమో. ఇంజనీరింగ్ కాదు కదా, ITI కదా, ఆ స్టాండర్డ్లోనే క్వశ్చన్స్ అడుగుతారు. ఇలాంటి అవకాశాలు అరుదుగా వస్తాయి, గుర్తుంచుకోండి. ఎవరికి తెలియనివి, ఎవరికి సమాచారం అందనివి, ఎవరు పోటీ పడని వాటికి అప్లై చేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. మీరు ఎగ్జాంపుల్స్ కూడా చూసుకోవచ్చు, కానీ చాలా కొద్ది మందికే తెలుస్తుంది. దయచేసి ITI వాళ్ళు ఎవరుంటే వాళ్ళకి షేర్ చేయండి. మా వాళ్ళు ఎవరు లేరండి ITI వాళ్ళు అని ఆగిపోకుండా మీరు ఎవరికి షేర్ చేయక్కర్లేదు, ఒక లైక్ చేయండి సరిపోతుంది. ఆటోమేటిక్గా దీనికోసం వెతుక్కుంటున్న నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. నా పని అయిపోయింది, జస్ట్ ఒక సోషల్ కాజ్ కోసమే నా పని నేను చేస్తున్నా. మీరు ఒక లైక్ చేస్తే వెళ్ళిపోతాయి. ఇక అన్ని జాబ్ న్యూస్లు కావాలి, ఎటు వెళ్ళొద్దు అనుకునే వాళ్ళు ఫాలో అయిపోండి అంతే. అన్ని రకాల జాబ్ న్యూస్లు నేనే చెప్పేస్తానండి. Thank you.